అందరికీ హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? ఒకరోజు మన కస్టమర్ వచ్చేసి ప్రిన్స్ కట్ బ్లౌజ్ కుట్టమన్నారు. సరే అని ఇదేనండి ఆ ప్రిన్స్ కట్ బ్లౌజ్ వచ్చేసి కుట్టేశాను. నెక్స్ట్ ఏంటంటే మళ్ళీ అదే బ్లౌజ్ తెచ్చి మామూలుగా నార్మల్గా ఉంటుంది కదా బ్లౌజ్ వచ్చి ఫ్రంట్ హుక్స్ వచ్చి మామూలుగా బ్యాక్ బ్యాక్ అనేది మామూలుగా వచ్చేసి అలా కుట్టమని చెప్పారు. సర్లే ఇదే నాకు సెట్ అయింది, మళ్ళీ దీని మీదే కుట్టమని చెప్పారు. నేను సరే అని తీసుకున్నాను. ఇది ఏంటంటే మనకి ఫ్రంట్ ఏంటంటే ప్రిన్స్ కట్ బోట్ నెక్ వచ్చింది, బ్యాక్ హుక్స్ వచ్చాయి. నేను మామూలుగా బ్లౌజ్ ఏంటంటే మనకి డైలీ కుడతాం కదా అలాగే కుడతాను అనమాట, ఫ్రంట్ హుక్స్ వచ్చేలాగా. ఆ కటింగ్ ఎలాగో చెప్తాను నేను, ఎందుకంటే మనకి బోట్ నెక్కి కొన్ని మార్క్స్ మార్కింగ్లు ఉంటాయి, మామూలుగా బ్లౌజ్ కుట్టేదానికి కొన్ని మార్కింగ్లు ఉంటాయి, వాటికి తేడా కూడా చెప్తాను నేను. ఫస్ట్ వచ్చేసి ఒక కాటన్ క్లాత్ అనేది తీసుకున్నాను కదా, మామూలుగా కింద ఎడ్జ్ కాడ ఒక మార్జిన్ అనేది పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఏంటంటే మనం నడుము లూజ్ తీసుకోవాలి. ప్రతి బ్లౌజ్కి ఇదే కొలతలండి, ఏ బ్లౌజ్ అయినా సరే ఫస్ట్ అనేది నడుము లూజ్ తీసుకోవాలి. మనం నడుము లూజ్ తెలిస్తేనే మనకి బ్లౌజ్ అనేది చిన్న సైజా పెద్ద సైజు అనేది ఒకటి తెలిసిద్ది అనమాట. మనం నడుము లూజ్ తీసుకొని నేనైతే బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ అయితే చేసేస్తాను. మామూలుగా కస్టమర్లు వచ్చి నా నడుము సైజు ఎంత అని చెప్తే చాలన్నమాట, బ్లౌజ్ అనేది కుట్టేస్తారు. ఇది నడుము లూజ్ వచ్చేసి మనకి ముప్పై వచ్చిందనమాట. అంటే పెద్ద సైజు కాదు, ఇది చిన్న సైజు బ్లౌజు. నడుము లూజు ముప్పై వచ్చింది, ఏడున్నర అయితే పెట్టుకున్నాను. నడుము లూజులో నాలుగు భాగం వచ్చేసి ఏడున్నర కదా, ఏడున్నర పెట్టుకొని ఒక వన్ ఇంచ్ అనేది డాట్స్ కోసం, ఒక రెండు ఇంచులు ఖర్చు కోసం. లెంత్ వచ్చేసి చూపిస్తున్నాను చూడండి, లెంత్ పెట్టుకున్నాను మూడు పదమూడున్నర వచ్చింది, పద్నాలుగున్నర పెట్టుకున్నాను, పావుతక్కువ అంటే పద్నాలుగు పావు పెట్టుకున్నాను అనమాట. ముప్పావు ఇంచ్ అనేది నేను కలుపుకున్నాను. సేమ్ ఇటు కూడా అదే మార్కింగ్ అని పెట్టేసుకుని మధ్యలో కూడా ఒకసారి ఇలా పెట్టేసుకొని కరెక్ట్గా వచ్చిందా లేదో చూసుకొని స్కేల్తో మార్జిన్ అనేది పెట్టేసుకోండి. పైన కింద స్ట్రైట్గా పెట్టేసుకుంటే మనకి నడుము లూజ్ వచ్చేసింది, లెంత్ వచ్చేసింది అనమాట బ్లౌజు. ఇది వచ్చేసి చిన్న సైజు బ్లౌజ్ చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి ఫుల్ షోల్డర్ వచ్చేసి నేను ఐదున్నర తీసుకుంటున్నాను. మెడకు వచ్చేసి రెండున్నర పెట్టుకొని షోల్డర్కి వచ్చి మూడు ఇంచులు పెట్టుకున్నాను. సేమ్ కింద కూడా ఇలా పెట్టేసుకొని సంక డౌన్ వచ్చి ఆరు ఇంచులు పెట్టుకున్నాను. ఇటు కూడా ఆరు ఇంచులు అనేది పెట్టుకుంటున్నాను. చూసారు కదా, మనకి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై అలా వరకు చిన్న సైజు బ్లౌజు, ముప్పై ఒకటి ముప్పై రెండు అవి అంటే పెద్ద సైజు బ్లౌజులు. మనకి ఎక్కువ బండ గుర్తు అనేది పెట్టుకుంటే చాలండి, బ్లౌజులు అనేవి సింపుల్గా కట్ చేసుకోవచ్చు, స్టిచ్చింగ్ అనేది చేయొచ్చు అనమాట. స్టిచ్చింగ్ వీడియోలు కూడా ఉన్నాయి మన వీడియోల్లో, ఖచ్చితంగా చూడండి. చూడలేని వాళ్ళు స్కేల్తో ఇలా గీత గీసేసుకున్న తర్వాత మనకి నడుము కింద ఇలా ఫోల్డ్ చేసుకొని ఎంత ఉందో చూసుకొని అక్కడికి మార్కింగ్ పెట్టేసుకొని మూడు ఇంచులు అనేది పెట్టుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి పైకన్నా కింద. ఇలా గీత గీసేసుకున్న తర్వాత రౌండ్ మెడ అనేది పెట్టేస్తున్నాను. రౌండ్ నెక్ అనేది అయిపోయిన తర్వాత ఇప్పుడు మనకి చెస్ట్ లూజ్ అనమాట. చెస్ట్ లూజు ఏడున్నర పెట్టేసుకొని ఒకటిన్నర ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను చెస్ట్ లూజ్ కోసం. ఒక రెండు ఇంచులేమో ఖర్చు కోసం పెడతాను చూడండి, రెండు ఇంచులేమో ఖర్చు కోసం పెట్టాను. ఇలా ఇలా గీసేసుకున్న తర్వాత ఏ స్కేల్ అవసరం లేదండి, నా దగ్గర ఆమ్ రౌండ్ స్కేల్ ఉంది కూడా ఆల్రెడీ. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఒకటి పావు అనేది పెట్టుకున్నాను అనమాట అక్కడ. ఇప్పుడు వచ్చేసి మనం కట్ చేసేసుకుందాం. మనకి ఏంటంటే నడుము లూజ్తోనే వచ్చిద్దండి బ్లౌజ్. ఏ సైజ్ అని తెలియడానికి, చంక డౌన్ పెట్టుకోవడానికి, చెస్ట్ లూజ్ పెట్టుకోవడానికి ఇవన్నీ నడుము లూజ్ ఒక్కటి తెలిస్తే చాలండి. అదే మనకు బండ గుర్తు అనమాట. బ్లౌజ్ ఏ విధంగానైనా కట్ చేసేసుకోవచ్చు. ప్రిన్స్ కట్ blouse అయినా బోట్ నెక్ బ్లౌజ్ అయినా మనం చంక డౌన్ కోసం ఆరు ఇంచులు పెట్టుకున్నాం కదా, దానికి ఒక వన్ ఇంచ్ కలుపుకొని ఏడు ఇంచులు పెట్టుకుంటే మనకి ప్రిన్స్ కట్ blouse కూడా కట్ కుట్టుకోవచ్చు అనమాట. కొంచెం పైకి ఉన్న బోట్ నెక్ బ్లౌజ్ అయినా పర్లేదు, మనకి చంక డౌన్ అనేది తగ్గి ఎక్కువ ఎక్కువ పెట్టుకోవాలన్నమాట అలాంటి బ్లౌజులకి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ హ్యాండ్స్ వచ్చి నాలుగు ఫోల్డ్ మీద క్లాత్ అనేది మడత పెట్టేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకొని బ్లౌజ్ తీసుకొని హ్యాండ్ పొడవు చూసుకోవాలన్నమాట. పొడవు అనేది ఒక వన్ ఇంచ్ తగ్గిమని చెప్పారు కాబట్టి నేను ఒక వన్ ఇంచ్ తగ్గించాను. ఫుల్ లెంత్ ఎంత ఉందో చూసుకోవాలి. బ్లౌజ్కి వచ్చేసి ఆరున్నర పెట్టాను, మూడు ఇంచులు అనేది డౌన్ కోసం. సేమ్ అదే మూడు ఇంచులు ఇటు పెట్టేసుకున్న తర్వాత ఒక గీత గీసేసుకోవాలి స్ట్రైట్గా. నడుము లూజులో నాలుగో భాగం వచ్చి ఏడున్నర వచ్చింది కదా, ఏడున్నరకి ఇక్కడ మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి లూజు, హ్యాండ్ లూజు ఇక్కడ మార్కింగ్ పెట్టి ఖర్చు కోసం ఒకటిన్నర రెండు ఇంచులు పెట్టుకోవచ్చు, మన ఇష్టం అనమాట, ఎంతైనా పెట్టుకోవచ్చు. ఒక వన్ ఇంచ్ తీసుకోవాలి ఏ బ్లౌజ్కైనా సరే. ఇలా గీత గీసేసుకోవాలి. అయిపోయింది హ్యాండ్ కటింగ్ అనేది సింపుల్గా అయిపోయింది, చూసారు కదా. ఇక్కడ మార్కింగ్ పెట్టుకున్నామంటే మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ క్రాస్గా వేసుకోవాలి. చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకేమో మామూలుగా నిలువు కటింగ్ కట్ చేసేసుకోవచ్చు. కొంచెం చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇలా క్రాస్ కటింగ్ పెట్టుకోవాలన్నమాట. ఇది కూడా ఒక పాయింటేనండి. క్రాస్ కటింగ్ పెట్టుకుంటే ఏంటంటే మనకి బ్లౌజ్ అనేది లూజ్ అవుతుంది అనమాట, కొంచెం సింక్ అయింది. ఇలాగ బ్యాక్ పార్ట్ చుట్టూరు ఇలా గీతలు గీసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఏంటంటే మనం లెంత్ అనేది ఫ్రంట్ పార్ట్ ఖచ్చితంగా ఇలాగే తీసుకోవాలన్నమాట. ఫ్రంట్ పార్ట్లో తీసేసాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ మెడ ఉంటుంది కదా, ఫ్రంట్ మెడ మెడ చూసుకున్నాను, ఏడు ఇంచులు పెట్టుకున్నాను. ఒక హాఫ్ ఇంచ్ ఇలా తీసుకొని కట్ చేసేసుకోవాలన్నమాట. మొత్తం కటింగ్ అంతా అయిపోయింది చూసారు కదా. సింపుల్గా మనం ఒక్క పాయింట్ ఏంటంటే మనకి నడుము లూజ్ చెప్తే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కట్ చేసి కుట్టేసేలాగా ఉండాలన్నమాట. మనం అంత సీనియారిటీ పెరిగామంటే బ్లౌజులు అనేవి బాగా వస్తాయి. ఖచ్చితంగా యూట్యూబ్లో చూసి నేర్చుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. నాకులాగే నేను కూడా యూట్యూబ్లోనే చూసి నేర్చుకున్నాను. నా వల్ల ఇంకో పది మంది నేర్చుకోవాలనేసి అయితే వీడియో అయితే తీస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్లు కత్తిరిస్తాను చూడండి.
షేప్ బెల్ట్లు అనేవి ఒకవైపు మూడున్నర ఒకవైపు రెండున్నర ఇంచులు ఉంటే సరిపోద్ది. చూసారు కదా బ్లౌజ్ కటింగ్ అయితే. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ శారీ క్లాత్ మీద వేసుకొని ఎలా కత్తిరిస్తానో చెప్తాను. ఇది వచ్చేసి శారీ క్లాత్ అనమాట. మొత్తం మగ్గం వర్క్ వచ్చింది. ఈ శారీ చూపించాను కదా నేను షార్ట్ వీడియోలో కూడా చూపించాను. మీషోలో అయితే తీసుకున్నారు కస్టమర్ వచ్చేసని. ఇప్పుడు చూడండి, మనకి ఇలాంటి బ్లౌజులు కుట్టాలంటే ఈ పూసలన్నీ ఊడ తీసుకుంటూ కుట్టాలండి. మిషన్ కింద పడిందంటే హ్యాండ్లో దిగిపోతుంది అనమాట సూది అనేది. మనం హ్యాండ్ వేసేసుకొని ఫస్ట్ అయితే ఇలా కత్తిరించేసుకుందాం. అతుకులు అనేవి కొంచెం పడతాయి అనమాట. ఇది ఎలాగో చిన్న సైజు బ్లౌజే కాబట్టి పర్లేదు, కనపడవు అతుకులు పడినా కానీ. హ్యాండ్ అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్కి ఏంటంటే ఈ ఫ్లవర్స్ అనేవి డౌన్గా వచ్చినాయి అనమాట, ఇలా కిందకు వచ్చినాయి. మరి ఎందుకు అలా పెట్టాడో తెలియదు. పైకి పెట్టుకొని కుట్టుకోవచ్చు కానీ మనం ఇలాగే కుట్టేస్తున్నాం. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ మనం లైనింగ్ క్రాస్గానే కట్ చేసుకున్నాం. ఇలా శారీ క్లాత్ కూడా క్రాస్గానే ఇలా పెట్టుకోవాలన్నమాట. కొంతమంది ఏంటంటే స్ట్రైట్గా వేసేస్తుంటారు, అలా వేయకూడదండి. ఖచ్చితంగా క్రాస్గానే కత్తిరించుకోవాలి. అప్పుడే మనకి రెండు కూడా మనకి కొంచెం లాగినట్టు బ్లౌజ్ టైట్ అయినా కొంచెం సాగుతాయి అన్నమాట. చూసారు కదా బ్లౌజ్ కటింగ్ అనేది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే ఇంకా చాలా వీడియోలు ఉన్నాయి చూడండి. Thanks అండి చూసినందుకు. వీడియో మొత్తం సబ్స్క్రైబ్ చేసుకోండి.